Nigha Telugu టీవీకి స్వాగతం. ఆర్ఆర్ యూనిసెక్స్ హెయిర్ సెలూన్ ప్రారంభం. గుంటూరు నగరంలో శ్రీనగర్ మెయిన్ రోడ్లో ఆర్ఆర్ యూనిసెక్స్ హెయిర్ సెలూన్ సోమవారం ఘనంగా ప్రారంభమైంది. బ్యూటిషియన్ రంగంలో దాదాపు 15 సంవత్సరాల అనుభవం కలిగిన బి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఈ సెలూన్ ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా నిర్వాహకులు బి శ్రీనివాస్ మాట్లాడుతూ, ఆర్ఆర్ యూనిసెక్స్ సెలూన్ నందు ఆడవారికి, మగవారికి hair style, spa, beauty and makeup సేవలు అందుబాటులో ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాన్స్ మాస్టర్ దుర్గారావు మరియు రాజాసింగ్ పాల్గొని, బ్యూటిషియన్ రంగంలో ఎంతో అనుభవం కలిగిన శ్రీనివాస్ ఈరోజు వినూత్న ఈ యూనిసెక్స్ సెలూన్ ప్రారంభించడం చాలా ఆనందంగా ఉందని, గత 10 సంవత్సరాలుగా మా డాన్స్ మాస్టర్స్కు కావాల్సిన విధంగా మేకప్స్, హెయిర్ స్టైల్స్ చేస్తున్న శ్రీనివాస్ ఈ రంగంలో మరింత అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పలువురు బంధుమిత్రులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
కూడా ఈ డిఫరెంట్గా మంచి మంచి స్టైల్స్తో మనోడు చేస్తుంటాడు. శ్రీనివాస్ మాకు ఎప్పటి నుంచో 20 ఇయర్స్ నుంచి పరిచయం. ఇలాగే చాలా చాలా బ్రాంచ్లు ఓపెన్ చేసి ఇంకా బాగా విజయం సాధించాలని కోరుకుంటున్నాము. ఈ వచ్చిన వాళ్ళందరూ శ్రీనివాస్కి ఎప్పటి నుంచో పరిచయం. గుంటూరులో బాగా ఈ రోజు ఈ రేంజ్లో ఓపెనింగ్ బాగా చేస్తున్నాడు. ఇంకా అందరూ దీన్ని ఇంకా బాగా ముందుకు నడిపించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. చాలా చాలా స్టైలిష్గా ఉంటాయి. అందరూ మేము చాలా ఎప్పటి నుంచో మన దగ్గర చేయించుకుంటున్నాం. చాలా బాగుంటుంది. అందరూ ఒకసారి వచ్చి విజిట్ చేసి మన శ్రీనివాస్ని కొంచెం ప్రోత్సహించాలని కోరుకుంటున్నాము. ఇంకా చాలా చాలా ఒక హెయిర్ స్టైల్ అనే కాదు, చాలా రకరకాల స్టైల్స్, రకరకాల మోడల్స్ అన్నీ ఉన్నాయి. మెనీ మీకు
ఈ ఏరియా ప్రజలు ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం. ఈ ఏరియాలో 10 ఇయర్స్ నుంచి ఉన్నాం ఆల్రెడీ. ఇది సెకండ్ బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాం.
Address?
Srinagar fourth line, main road, Donka road main road.
అందరికీ నమస్తే అండి. నా పేరు రాజా సింగ్, నేను డాన్స్ మాస్టర్ని. ఈ గుంటూరులో శ్రీనగర్ 7వ లైన్ 4, 5కి మధ్యలో మెయిన్ రోడ్లోనే ఈ సెలూన్ ఉంటుంది. ఆర్ఆర్ యూనిసెక్స్ కంబైన్డ్ సెలూన్ అనమాట. గర్ల్స్ అండ్ బాయ్స్ ఎవరైనా వచ్చి ఇక్కడ చేయించవచ్చు. అయితే ఏంటంటే ఈ శ్రీనివాస్ మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు చూసారు కూడా ఆల్రెడీ. తను మాకు 20 ఇయర్స్ నుంచి మా డాన్స్ మాస్టర్స్, మా గ్రూప్ అందరికి కూడా తనే చక్కగా స్టైలిష్ చేస్తూ ఉంటాడు. చాలా బాగా చేస్తాడు. ఇప్పుడు ఇంకా కొంచెం అధునాతనంగా, అంటే కొంచెం టెక్నాలజీగా మార్చి ఇంకా కొంచెం అప్డేట్గా ఇక్కడ పెట్టాడు శ్రీనగర్ 7వ మెయిన్ రోడ్డు మీదే. తప్పకుండా రండి, విజిట్ చేయండి, శ్రీనివాస్ను ప్రోత్సహించండి. మీరు కూడా కొత్త కొత్తగా డిజైన్స్ చేయించుకోవచ్చు.